నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, వివిధ పేపర్లకు సంబంధించినటువంటి ప్రధాన వార్తలను మనం బేరీజు వేసుకుంటాం. ఇంకోటి ఈరోజు పేపర్లోని ప్రధాన వార్తకు వచ్చింది. అదేంటంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను అమలు చేయడంలో ఆ ముందు వరుసలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు అడుగులు వేస్తా ఉన్నది. కంపల్సరీగా వాళ్ళ యొక్క ఆశయ వాళ్ళు వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ఆ పేపర్లో చూసినాం. నేటి దాత్రి పేపర్లో వేసిన అడుగులు అటువైపు అడుగులు వేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒకటి ఆ వాళ్ళు సన్న బియ్యము కార్యక్రమం తెచ్చిండ్రు, అంటే ప్రజలకు దగ్గర అవుతా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నారు. ఆ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను కూడా మంజూరు చేస్తామని చెప్పేసి అంటారు. ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇండ్లు ఇవ్వలేదు కాబట్టి ఈ సంవత్సరము ఈ ప్రభుత్వంలో ఇల్లు మంజూరు చేయాలనే ఆలోచనతోటి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ దిశగా అడుగులు వేస్తాడని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. అది ముందు పడాలని చెప్పేసి ప్రజల పక్షాన మీరు ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఊళ్ళలో కూడా ఆ ఇందిరమ్మ కమిటీలు కొద్ది మందికి ఆ వేరే వేరే వాళ్ళకు ఇస్తున్నారు, అర్హులకు ఇస్తలేరని చెప్పేసి అంటా ఉన్నారు. నిజంగా అర్హులను ఆ ఎన్నుకోవడంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ ముందు వరుసలో ఉండి సంబంధిత అధికారులకు తెలియజేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే గత పది ఏళ్ళు ఆ ఇల్లు లేక అవస్థలు పడ్డారు. ఈ ప్రభుత్వం అయినా ఇల్లు మంజూరు చేస్తుందని చెప్పేసి అన్నారు. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి మంచి పేరు వస్తా ఉన్నది. కానీ కొద్ది మంది నాయకుల వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్లకు చెడు ఆలోచన వచ్చే ఆస్కారం ఉన్నది. కాబట్టి దానిపైన మీరు క్షేత్రస్థాయిలో అక్కడ ఎమ్మెల్యేలు కానీ ఆ ప్రజాప్రతినిధులు కానీ ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇల్లు లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని ఓడగొట్టిండ్రు, ఈ ప్రభుత్వానికి పట్టం కట్టిర్రు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రజల పక్షాన నిలబడతాడని చెప్పేసి అంటా ఉన్నారు. నిజంగా మీ మాట నిలబెట్టుకోవడంలో నిజంగా పేదలకు ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి ఒక విషయాన్ని మనకు మనకి ఇంతకుముందే మనకు ఒక విషయం మనకు కొద్దిమంది అక్కడ గ్రామస్తుల ద్వారా ఒక విషయాన్ని ఆ తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగుతూ కనుమరుగవుతున్నాయన్న సందర్భంలో కూడా ఆ ఒక ఊళ్ళో, అది ఇక్కడ వరంగల్ జిల్లా నెక్కొండ మండలం పెద్ద కోర్పోలు గ్రామంలోని అక్కడ ఉన్నటువంటి ఆ మన కుర్మ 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 వాస్తవ్యులు, ఆ కుర్మ కులానికి చెందినటువంటి ఆ వ్యక్తులు బీరన్న బోనాలను అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిండ్రు. ఎంతంటే వాళ్ళు చూస్తూ ఉంటే డోలు వాయిద్యాలతోటి, డప్పు చప్పుళ్లతోటి అంగరంగ వైభవంగా ఆ బీరన్నకు బోనాన్ని సమర్పించిన దృశ్యాలను మనం చూడొచ్చు.
అంటే ఆ గ్రామంలో బీరన్న బోనాలను ఏర్పాటు చేసిర్రు. ఏర్పాటు చేసి దానికి ఉన్నటువంటి అందరూ ఎవరు ఆ బోనాల పండుగ సందర్భంగా కుల పెద్ద మనిషి, అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్ద మనిషి, మన పెద్ద మనిషి దయ్యాల కుమారస్వామి పరిగొల్ల అమ్మ కట్టయ్య ఆధ్వర్యంలో బీరన్నకు తొలి పూజను అందుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ వాళ్ళ అందరంతా డప్పు వాయిద్యాలతోటి, డోలు సప్పులతోటి అందరూ ఎంత చక్కగా వరుసగా, అంటే మనం ఇది కళ్ళ కట్టినట్టు కనపడింది. ఎందుకంటే ఈ రోజు మనం అయ్యో సాంప్రదాయాలు కనుమరుగైతాయి అనేది ఆలోచన వస్తా ఉన్నది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ వరంగల్ జిల్లా నెక్కొండ మండలం పెద్ద కోర్పోలు గ్రామంలోని కుర్మ కులస్తులు ఈ రోజు ఆ సాంప్రదాయాలు బతికున్నాయి అనేది చాటి చెప్తున్నారు. తొలి ఏకాదశి రోజు సందర్భంగా ఆ బీరన్నకు బోనాలు సమర్పించిండ్రు. ఆ బోనాలు సమర్పించడంలో ఆ గ్రామస్తులు అంతా పాల్గొన్నారు. వారితో పాటు కుర్మ సంఘం సంబంధించినటువంటి రాష్ట్ర మీడియా కో మీడియా కన్వీనర్ అమ్మ అమ్మ కిరణ్ కుమారు అందులో పాల్గొన్నారు. అక్కడ గ్రామస్తులంతా పాల్గొని ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో సంతోషంగా బోనాల పండుగ అనేది జరుపుతారు. మన తెలంగాణ అంటేనే బోనాల సంస్కృతి, బోనాల సాంప్రదాయం ఉన్నటువంటి సంస్కృతి. ఆ సంస్కృతిని తొలి ఏకాదశి రోజున ఈ వరంగల్ జిల్లా నెక్కొండ మండలం పెద్ద కోర్పోలు గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులంతా అంగర అంగరంగ వైభవంగా ఆ చేస్తా ఉన్నారు. దాని విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ ఈ రోజు ఈ సమాజానికి అవసరం ఈ సాంప్రదాయాలు, పద్ధతులు అన్ని సమాజం అంతా మర్చిపోతున్న సంస్క సంస్క ఆలో విధానంలో ఆ పెద్ద కొర్పోలో ఉన్నటువంటి గ్రామస్తులంతా కనులకు విందుగా ఎంతో ఆహ్లాదంగా ఉన్నది. వాళ్ళకు డ్రెస్ కోడ్ చూస్తే కూడా అంత పచ్చటి ఆ పచ్చటి పసుపు అలంకరణ లాగా ఉంది. ఎందుకంటే మన సంస్కృతి, బోన సంస్కృతి అంతా పసుపు కుంకుమతోటే ఉంటది. వాళ్ళ బట్టలు కూడా పసుపుమయం అయిపోయినాయి. ఆ ఊరంతా కూడా పసుపుమయంగా అయిపోయింది. ఆ భూ ఆ బీరన్నకు భక్తి శ్రద్ధలతోటి బోనాన్ని సమర్పించిండ్రు. ఈ దీంట్లో పాల్గొన్నటువంటి గ్రామస్తులందరికీ టిఆర్ నిజం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే కుల పెద్ద మనిషి, ఆ కుర్మ ఆ కుర్మ ఆ గొల్ల పెద్ద మనిషి ఆ దయ్యాల కుమారస్వామి పరిగొల్ల అమ్మ కట్టయ్య కూడా టిఆర్ నిజం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, వాళ్ళు ఉన్నటువంటి కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కలే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి వాళ్ళు ఆ బీరన్నకు బోనాన్ని సమర్పించిండ్రు. మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ విలవేల్పుగా కురుమలు విలవేల్పుగా కూర్చుకున్నటువంటి బీరన్నకు ఎంతో సంతోషంగా, ఇదైతే ఎంతో కళ్ళ కట్టినట్టు అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఆ పెద్ద కోర్పుల నుంచే మనం ఇక్కడ నేర్చుకుంటాం ఆ సంస్కృతి అన్న విధంగా ఆ గ్రామస్తులు ఎంతో గొప్పగా చేస్తా ఉన్నారు. ఇది మన దాకా వచ్చి, ఎందుకంటే సమాజాన్ని తెలియాలి కాబట్టి ఈ విషయాన్ని ఆ అందరికి తెలవాలని చెప్పేసి మనం ప్రత్యేకంగా దీన్ని టెలికాస్ట్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే ప్రజలు సనాతన ధర్మం బతకాలి, మన సంస్కృతులు బతకాలి, తెలంగాణ సంస్కృతులంతా ఉండాలి, ముందు సమాజానికి కూడా తెలవాలంటే ఇలాంటి కనపడ్డప్పుడు మాత్రమే మనకు తెలుస్తూ ఉంటది. ఎంత బాగా చూడండి, ఆ కుల పెద్ద మనుషులు కూడా ఆ బోనాలను నెత్తిపైన ఎత్తుకొని ఎంతో సంతోషంగా అనిపిస్తా ఉన్నది కదా. ఇది కదా కావాల్సింది. ఇది ఏర్పాటు చేసినటువంటి ఆ కుల పెద్ద మనుషులందరికీ, అందులో పాల్గొన్న ప్రజలందరికీ, ఆ మీడియా కన్వీనరు కిరణ్ కుమార్ గారికి, ఇంకా గ్రామస్తులందరికీ కూడా టిఆర్ నిజం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సా- ఈ సాంప్రదాయాలన్నీ ఇంకా బతికుండాలి, ముందు తరాలకు ఉండాలని చెప్పేసి ఏర్పాటు చేసిన పెద్ద కోర్పోలు గ్రామ ప్రజలకు టిఆర్ నిజం నుంచి శుభాకాంక్షలు. మీరు సంతోషంగా ఉండాలని చెప్పేసి మేము కూడా ఆ బీరన్నను కోరుకుంటున్నాం. బీరన్న, ఇది సంస్కృతి చాలా మంచిగా అనిపిస్తా ఉన్నది. ఇక ముందు ముందు ఇంకా ఎక్కువ జరగాలని చెప్పేసి ఈ ఇది అందరు నేర్చుకోవాలి. అందరికి తెలుసు కానీ మర్చిపోతారని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. కాబట్టి అది సంతోషంగా ఉన్నందుకు అందరూ ఆరా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటున్నాం. ఇంకా ఇక మరిన్ని వార్తలు, ఇక ఇంకేమైతుందంటే ఇక పేపర్లలోకి వద్దాం. ఆ పేపర్లలో అన్ని విషయాలను ఒకసారి మనం బేరీజ్ వేసుకుందాం. అయితే.